ఓం శ్రీ మాత్రే నమః. అందరికీ నమస్తే. అందరూ కూడా భగవాన్ అనుగ్రహంతో అందరము బాగుండాలి మనసారా అమ్మవారిని ప్రార్థిస్తూ ఉన్నాను. ఈ రోజున శివానందలహరిలోని అరవై తొమ్మిదో శ్లోకం గురించి అయితే మనము విందాము. ఈ శ్లోకంలో ఆచార్యులు వారు ఏం చెప్తున్నారంటే, దోషములు గల చంద్రుణ్ణి ఈశ్వరుడు తనకు శిరోభూషణంగా ఉంచుకుని చంద్రశేఖరుడు అయ్యాడు. దోషములు గల చంద్రుడి వలననే తనను కూడా స్వీకరింపుమని శంకర్లు శివుణ్ణి కోరారు. శ్లోకమైతే విందాం. జడత పశుత కళంకిత కుటిల చరత్వం చ నాస్తి మయి దేవ అస్తి యది రాజమౌళే భవదాభరణస్య నాస్మి కిం పాత్రం. ఈ శ్లోకము పద విభాగం ఏ విధంగా చేసుకోవాలంటే, జడత పశుత కళంకిత కుటిల చరత్వం చ న అస్తి మయి దేవ అస్తి యది రాజమౌళే భవదాభరణస్య న అస్మి కిం పాత్రం. టీకా గురించి అయితే విందాం. జడత మూఢత్వము అంటే జలమయుడు కావడం, పశుత అంటే వివేకము లేకపోవడం, పశువు కావడం, కళంకిత కళంకము కలిగి ఉండడం, కుటిల చరత్వంచ కుటిలముగా సంచరించడం, మయి నాయందు, నాస్తి నా ప్లస్ అస్తి లేదు, దేవ ఓ మహాదేవ, రాజమౌళే ఓ చంద్రశేఖర, అస్తి అధి ఉన్నట్లయితే భవదాభరణస్య నీ అలంకారానికి పాత్రం తగిన వాణ్ణి, నా నాస్మికిం కాన ఏమి అని అర్థం. తాత్పర్యం అయితే విందాం. దేవా చంద్రశేఖర, నాకు జడత్వము అంటే మూఢత్వము, పశుత్వము పశువుగా ఉండడం అనగా వివేకం లేకపోవడం, కళంకితత్వం కళంకిత్వము కళంకిత్వము అంటే పాపము కలిగి ఉండడం అనగా మచ్చ కలిగి ఉండడం, కుటిలాచరత్వం కుటిల ప్రవర్తన కలిగి ఉండడం అనగా వక్రతతో సంచరించడం అనే గుణాలు లేవు. ఉన్నట్లయితే నేను నీకు చంద్రుడి వలె ఆభరణంగా ఉండడానికి ఎందుకు యోగ్యుణ్ణి కాను అని ఇక్కడ చెప్తున్నారు వివరణ. పై తాత్పర్యానికి కింది విధంగా వివరణ ఉంటుంది. ఈశ్వరుడు చంద్రుని తలపైకి ఎక్కించుకున్నాడు. చంద్రుడిలో ఉన్నవి అన్నీ దోషాలే. చంద్రుడిలో జడత్వము, పశుత్వము, కళంకిత్వము, వంకర టెంకర నడకలు ఉన్నాయి. ఇన్ని దోషాలు ఉన్నా ఈశ్వరుడు చంద్రుని తల పువ్వుగా ధరించి రాజమౌళి అనిపించుకుంటున్నాడు. అటువంటి దోషాలు ఏవీ తనలో లేవని, ఉంటేనే బాగుండేదని, అలా దోషాలు ఉంటే తాను కూడా శివునకు సిగపువ్వు అయ్యేవాణిని శంకర్లు ఈ శ్లోకంలో చెప్పారు. చంద్రుడిలోని దోషాలు వివరంగా విందాం ఒకసారి. చంద్రుడిలో జడత్వం ఉంది. జడత్వం అన్నా జలత్వం అన్నా ఒకటే. ఎందుకంటే లా డా యోహో అవేద, లడలకు భేదం లేదు. జడత్వ జలత్వం అంటే నీటిలో అనగా సముద్రంలో పుట్టాడు కాబట్టి చంద్రుడిలో జలత్వం ఉంది కాబట్టి చంద్రుడిలో జడత్వం ఉంది. అంటే స్వయం ప్రకాశత్వం లేకపోవడమే జడత్వం. చంద్రుడు సూర్యుడి వల్లనే ప్రకాశిస్తాడు. జడత్వం దోషమే కదా. చంద్రుడిలో పశుత్వం అనే మరో దోషం ఉంది. చంద్రుడు పశువు వలె ప్రవర్తించి వివేకం లేనివాడై గురుపత్ని తారను చేపట్టాడు. చంద్రుడిలో కళంకిత్వం ఉంది, చంద్రుడిలో మచ్చ ఉంది కాబట్టి అతడు కళంకి. చంద్రుడిలో కుటిలాచరత్వం ఉంది అంటే భూమి చుట్టూ చంద్రుడు తిరిగే మార్గము వంకర టింకరగా ఉంటుంది కాబట్టి కుటిలచరుడని కొందరు చెప్పారు. చంద్రరేఖ వంకరగా ఉంటుంది కాబట్టి చంద్రుడు కుటిలచరుడని మరికొందరు చెప్ చెప్పారు. కుటిలచరత్వం కూడా దోషమే కదా. ఇలాంటి దోషాలు చంద్రుడిలో ఉన్నా వాటిని పట్టించుకోకుండా శివుడు చంద్రుని తనకు శిరోభూషణంగా చేసుకున్నాడు. ఇటువంటి దోషాలు నాలో ఏమీ లేవు, మరి నన్ను గ్రహించకపోవటానికి కారణం ఏంటి స్వామి అని శంకరులు శివుణ్ణి అడిగారు. పైన చెప్పిన అవలక్షణాలున్న చంద్రుణ్ణి శిరోభూషణంగా చేసుకుని రాజమౌళి అని ఈశ్వరుడు గొప్పగా పిలువబడుతూ ఉన్నాడు. రాజమౌళి అంటే చంద్రుడు శిరస్సున గలవాడని అర్థం. ఇదంతా ఆలోచిస్తే పనికిరాని వాణ్ణి సైతం గొప్పవాడిగా చేసే దయాగుణం శివుడిలో ఉందని తెలుస్తుంది. ఇన్ని దుర్లక్షణాలున్న చంద్రుణ్ణే ఆభరణంగా శివుడు నెత్తికి ఎక్కించుకుంటే ఏ దుర్లక్షణము లేని తనను అభ్యర్థిస్తే ఆభరణంగా శివుడు తప్పక చేసుకుంటాడని శంకరు ధీమా. దుర్లక్షణాలున్న వాడినే పైకి తీసుకువచ్చే సామర్థ్యం శివుడికి ఉంది కాబట్టి సగటు మంచి లక్షణాలు గలవాడు ఆశ్రయిస్తే శివుడు తప్పక చేరదీసి అతనికి మోక్షం ప్రసాదిస్తాడని దీనిలో సూచన ఉంది. ఈ శ్లోకం ద్వారా ఎటువంటి పాపి అయినా శివుణ్ణి ఆశ్రయిస్తే తరింపవచ్చునని శంకర్లు అభయం ఇస్తూ ఉన్నారు. జడత్వము, పశుత్వము, కళంకిత్వము, కుటిలచరత్వము గల చంద్రుణ్ణి నెత్తెక్కించుకుని ఏ దోషమూ లేని తన్ను ఎందుకు ఆచరించడం లేదు స్వామి అని శంకరు శివుని ప్రశ్నించారు. శివుడు మహాకరుణామూర్తి. చంద్రుడు వంటి, రావణుని వంటి, భస్మాసురుని వంటి వారిని నెత్తికెక్కించుకున్నాడు. దేవతలందరిలో శివుడు గొప్ప దయగలవాడని బోళాశంకరుని కీర్తి గడించాడు. పెద్ద రోగంతో బాధపడే వారికి సైతము స్వస్థత చేకూర్చగల వైద్యుడిని ఆశ్రయిస్తే తప్పక ఆరోగ్యం చేకూరుతుందని అధైర్యంతో కృంగిపోయే రోగుల ధైర్యం తెచ్చుకుని ఆ వైద్యుని ఆశ్రయిస్తారు. అలాగే మహాపాపులు సైతం శివుని ఆశ్రయించి పవిత్రులయ్యారు. కాబట్టి శివుని ఆశ్రయిస్తే అందరూ తరిస్తారని చెప్పడంలో ఆశ్చర్యం లేదు. ఇదే విషయాన్ని భగవద్గీతలో కూడా చెప్పారు. అపిచేత్ సుదురాచారో భజతే మామనన్య భాక్ సాధురేవస మంతవ్యః సమ్యక్ వ్యవసితో హి సహ. దీనికి తాత్పర్యం ఏంటంటే, మిక్కిలి దురాచారుడైన అనన్య భక్తితో నన్ను భజిస్తే అతడిని సత్పురుషునిగానే భావించాలి. మాం హి పార్థ వ్యపాశ్రిత్యయేపి స్యుః పాపయోనః స్త్రీయో వైశ్యాస్తథా శూద్రాః తేపి యాంతి పరాంగతిం కిం పునర్బ్రాహ్మణాః పుణ్యాః భక్తారాజస్యస్తథా. ఈ శ్లోకం తాత్పర్యం ఏంటంటే, ఓ అర్జున, శ్రీ వైశ్య శూద్రులను చండాలాది పాపులను నన్నే శరణు పొంది పరమగతిని పొందుతారు. పుణ్యాత్ములైన బ్రాహ్మణులు, రాజర్షులు, భక్తులను గూర్చి వేరుగా చెప్పనవసరము లేదు. అలాగే ముకుందమాలలో కులశేఖరాళ్వార్లు సైతము ఇలాగే చెప్పారు. మా బేర్మంద మనో విచింత్య బహుదా యామీర్చిరం యాతనాః నా మేనః ప్రభవంతి పాప రిపవః. ఈ శ్లోకానికి తాత్పర్యం ఏంటంటే, మనసా పాపాలను చేశానే, ఇంకా నేను నరకానికి పోయి నానా యాతనలు అనుభవించవలసిందే అంటూ నరక బాధలను గూర్చి ఎందుకు భయపడతావు? ఈ పాపాలన్నీ మనల్ని ఏం చెయ్యవు. నారాయణ ధ్యానం చెయ్యి, పాపాలు నశిస్తాయి. కాబట్టి ఈశ్వరుని ఆశ్రయిస్తే ఎవరికైనా శివుడు రక్షిస్తాడని తెలుస్తుంది. ఈ తాత్పర్య ఈ తాత్పర్యం ఏంటంటే, పై శ్లోకాల్ని కొందరు పెద్దలు మనోరకంగా వ్యాఖ్యానించారు. ఈ శ్లోకంలో ఒక్క చంద్రుని గురించే కాక గంగా, లేడి, చంద్రుడు, సర్పము అనే శివుడు ధరించే ఆభరణాల గురించి చెప్పబడిందని వారు సంయుక్తంగా నిరూపించారు. ఇలా చెప్పిన పెద్దలు శ్రీ దివా దివాకర్ల వెంకట అవధాని గారు, తర్వాత పాతూరి శ్రీ రామాంజనేయులు గారు అని చాలా విధాలుగా చెప్పారనమాట. ఇక టీకా ఏంటంటే, రాజమౌళే చంద్రశేఖర శివ దేవి పార్వతి జడత జడత్వము, పశుత మృగత్వము, కళంకిత కళంకమును కలిగి ఉండడు, కుటిల చరత్వం చ వంకరగా సంచరించడానికి దుర్గుణము ఆ మయి నాస్తి నా యందు లేదు, యది ఉన్నప్పటికీ ధరించేడుండేవాడు అని కూడా భావం. భవత్ ప్లస్ ఆభరణస్య నీకు ఆభరణంగా ఉండడానికి పాత్రం అర్హుడను, నాస్మి కిం కాన ఏమి తప్పక అవుతావు. ఇక్కడ వివరణ ఏంటంటే, శివుడు తలపై గంగను ధరిస్తాడు. గంగ జలమయ స్వరూపిణి, అది జడత్వము కలది. జడత్వముగా మాంద్యము అజ్ఞానము శివుడు లేడిని ధరిస్తాడు. అది మృగము పశుత్వం కలది. పశుత్వం అనగా మూఢత్వం. శివుడు చంద్రుని తలపై ధరిస్తాడు. అతనిలో మచ్చ ఉంది, అందుకే కళంకి. కళంకితత్వం అనగా పాపం కలిగి ఉండడం. శివుడు పాపాలను ధరిస్తాడు. పాపము వంకర నడక కలది. కుటిల చరత్వం అనగా కపట వర్తనము. తాత్పర్యం ఏంటంటే, ఈశ్వర చంద్రశేఖర, నువ్వు ధరించిన ఆభరణములు అయిన గంగా, లేడి, చంద్రుడు, సర్పము అని వాటిలో క్రమంగా జడత్వం, పశుత్వం, కళంకితత్వము, కుటిల చరత్వం అనే దోషాలు ఉన్నాయి. అటువంటి దోషం ఒకటి కూడా నాలో లేదు. ఉన్నప్పటికీ నేను నీకు ఆభరణంగా ఉండడానికి తగనా? నీవు ధరించే ఆభరణాలన్నింటిలోనూ దోషాలు ఉన్నాయి కదా. ఇక మా శ్లోకం విన్నాం కదా, ప్రతి పాదానికైతే అర్థమైతే విందాము. జడత, పశుత, కళంకిత. జడత అంటే మూఢత్వము, సూర్య తేజస్సు లేకుండా చంద్రుడు ప్రకాశించాడు కాబట్టి చంద్రుడిలో జడత్వం ఉంది, జడత్వం ఉంది అని మరో అర్థం. పశుత అనగా అవివేకిత్వం, గురుపత్ని సంగము వల్ల చంద్రుడిలో పశుత్వం ఉంది. కళంకిత అంటే కళంకం కలిగి ఉండడం, చంద్రుల మచ్చ ఉంది, చంద్రులోని దోషాలు జడత్వం, పశుత్వం, కళంకిత్వం. తర్వాతది కుటిల చరత్వం నా నాస్తిమయి దేవ. దేవ అంటే ప్రభు, ఈశ్వరాని పిలుపు. కుటిల చరత్వం అంటే వంకరగా తిరగడం. చంద్రబింబంలో కుటిలత్వం ఉంది. మయి నాస్తి ఆపై చెప్పిన చంద్రుల్లో ఉన్న దోషాలు ఏవి తనలో లేవని శంకర్లు చెప్పారు. ఆస్తి అది రాజమౌళి. రాజమౌళి అంటే చంద్రశేఖర అని పిలుపు. అస్థి అది అంటే అలా చంద్రులో ఉన్న దోషాలు నాలో కూడా ఉంటే. భవదా భరణస్య నాస్మికం పాత్రం. భవతత్ప్లస్ అభ ఆభరణస్య అంటే నీకు ఆభరణంగా ఉండడానికి పాత్రం అనగా అర్హుణ్ణి, నాస్మికం అనగా కానా అని ప్రశ్న. ఈ విధంగా మనం అరవై తొమ్మిదో శ్లోకం గురించి అయితే విని ఉన్నాం కదా. తర్వాత డెబ్బై శ్లోకం గురించి అయితే విందాము. అంతవరకు స్వస్థ. భగవాన్ యొక్క అనుగ్రహణ అందరిపైన ఉండాలని కోరుకుంటూ ఉన్నాను. సరే జన సుఖం సమస్త మంగళాని భవంతు. స్వస్తి. హర హర మహాదేవ శంభో శంకర.